కలియుగంలో ధర్మం క్షీణించి వేదమార్గం మరుగున పడిన కాలంలో శంకరాచార్యులు అవతరించి అద్వైత తత్వాన్ని పునరుద్ధరించారు. ఆయన కేవలం తత్వజ్ఞానమూర్తిగానే కాకుండా తల్లి పట్ల అపారమైన వాత్సల్యాన్ని చూపిన పుత్రునిగా కూడా కనిపిస్తారు. మాతృపంచకం వంటి హృదయాన్ని కదిలించే స్తోత్రాన్ని రచించిన మహానుభావులు. దక్షయజ్ఞం, సతీదేవి ఆత్మాహుతి, శివుని జటాజూటం నుండి వీరభద్రుని అవతరణ ఇవన్నీ శివపురాణంలోనూ ఇతర పురాణాలలోనూ చాలా విస్తారంగా వర్ణింపబడి ఉంటాయి. కానీ భవిష్య పురాణంలో మాత్రం శంకరాచార్యుల జననం ప్రధానం కాబట్టి ఆ దక్షయజ్ఞ వృత్తాంతం అంతా క్లుప్తంగా ఉంది. ఈ పురాణం ప్రకారం స్వయంగా శివుడే దక్షయజ్ఞంలో మృగవ్యాధ అంటే వేటగాని రూపం ధరించి జింక రూపం ధరించిన యజ్ఞపురుషుణ్ణి తమ బాణంతో వధిస్తారు. తమ శరీరం నుండి ఇద్దరిని, నీలలోహితుణ్ణి, త్రిశిరస్కుడు, త్రినేత్రుడు, త్రిపాదుడు అయిన వీరభద్రుణ్ణి, నీలలోహితుణ్ణి, వీరభద్రుణ్ణి అవతరింపచేస్తారు. దక్షయజ్ఞం విధ్వంసమవుతుంది. వెంటనే వ్యాస భగవానులు కథను ఇక్కడి నుండి శంకరుల జననం వైపు మళ్లించి వీరభద్రుడు తన దివ్య అంశాన్ని భూమిపైకి పంపి భైరవదత్త అనే పండితుడైన బ్రాహ్మణుడి ఇంట్లో ప్రవేశింపచేశారు అని చెప్తారు. అక్కడ ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడని, అతను కలియుగంలో శంకరుడిగా ప్రసిద్ధి చెందుతాడని చెప్తారు. కూర్మ పురాణంలో కరిష్యతి అవతారాణి శంకరో నీలలోహిత శ్రౌత స్మార్త ప్రతిష్టార్థం భక్తానాం హితకామ్యయా ఉపదేక్ష్యంతి తద్జ్ఞానం శిష్యాణాం బ్రహ్మ సంజ్ఞితం అని శంకరులు అవతరించి స్మార్త సంప్రదాయాన్ని పునరుద్ధరించి శిష్యులకు వేదాంత సారాంశమైన బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తారు అని స్పష్టం చేస్తుంది. శంకరో నీలలోహిత, శంకరుడే నీలలోహితుడు అని వర్ణిస్తూ శంకరాచార్యులు నీలి మేఘం వలె శుద్ధుడు అని కూడా చెప్తుంది. అయితే పద్మపురాణంలో కొంత భిన్నంగా ఉంది. మాయావాదం అసత్శాస్త్రం ప్రచ్ఛన్నం బద్ధ ఉచ్యతే మయా ఏవ కథితం దేవీ కలౌ బ్రాహ్మణ రూపిణ. అంటే మాయావాదం లేదా అద్వైత తత్వశాస్త్రం అనేది వేదాలలోని అంశాలకు ధర్మాలకు కొంత వ్యతిరేకంగా ఉన్న సిద్ధాంతం. శివుడు పార్వతికి కలియుగంలో నేను బ్రాహ్మణ రూపాన్ని ధరించి దీనిని బోధిస్తాను అని చెప్పారు. ఈ విధంగా కొన్ని పురాణాలు శంకరులను శివుని అవతారమనే చెప్తున్నాయి. కలియుగంలో మ్లేచ్ఛరాజులు భారత వర్షాన్ని దోచుకుంటారని, ప్రజలు వేదాలు మర్చిపోతారని, ధర్మం క్షీణిస్తుందని వ్యాస మహర్షి భవిష్య పురాణంలో చెప్పారు. ఆనాటి భవిష్యవాణి ఎంత నిజం అయిందో అలెగ్జాండర్ దండయాత్ర, తురుష్కుల దాడులు, వారి సామ్రాజ్య స్థాపన చెప్తున్నాయి. ప్రతి దండయాత్రలో దేవాలయాలు ధ్వంసం అయ్యాయి, వేద పాఠశాలలు మూతపడ్డాయి. ఈ సంక్షోభాల నేపథ్యంలోనే క్రీస్తు శకము ఎనిమిదో శతాబ్దంలో శంకరుడు అవతరించి నాలుగు దిక్కులా నాలుగు మఠాలను స్థాపించి అద్వైతాన్ని పునరుద్ధరించారు. బాల్యంలోనే ఆయన అసాధారణ ప్రజ్ఞను చూపించారు. తమ భక్తితో, స్తుతితో లక్ష్మీదేవిని మెప్పించి కనకవర్షం, బంగారు ఉసిరికాయల వర్షం కురిపించడంతో ప్రజలు ఆయనని దైవంగా భావించారు. వాస్తవమే కదా! ఏడు ఏళ్ల వయసులో ఒక సామాన్య బాలుడికి బంగారు ఉసిరికాయల వర్షం కురిసేలా చేయటం, తిరిగి చాలు అని చెప్పి ఆపడం సాధ్యమేనా? ఏడేళ్ల ప్రాయంలోనే గోపాలకులను, గోవులను సంవత్సర కాలం బ్రహ్మ సృష్టికే ప్రతిగా సృష్టించిన కృష్ణ పరమాత్మకు తప్ప మరి ఎవ్వరికైనా సాధ్యమా? శివకేశవులే కదా వీరుభయులు. అయితే కొంతమంది విమర్శకులు ఇది పండితులు అల్లిన కథ అని, శంకరుడు జటాజూటంతో ఉంటాడు కాని బోడిగుండుతో ఎన్నడైనా ఉన్నాడా అని వాదిస్తున్నారు. కానీ రుద్రంలోనే నమః కపర్దినేచ, జటాజూటం కలవాడికి నమస్కారం, నమః వ్యుప్తకేశాయ చ, తల మీద ఒక వెంట్రుక లేని వాడికి నమస్కారం అంటూ దీనికి సంకేతం ఉంది. ఇక్కడ విరుద్ధ భావాలు ఒకే అనువాకంలో రావటం ఈ రెండవది శంకరాచార్యుల అవతరణ సూచనగా పండితులు వివరించారు. హిందూ ధర్మం గురించి దుష్ప్రచారాలు, హిందువుల పట్ల అత్యాచారాల వంటి ధార్మిక సాంస్కృతిక సంఘర్షణలు జరుగుతున్న వ్యతిరేక పరిస్థితులలో కేవలం ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో ఆర్యావర్తం అంతా కాలినడకన పయనించటం, అసంఖ్యాక శ్లోకాలను, పుస్తకాలను, వ్యాఖ్యలను, భాషలను రచించటం, పండితులను తర్కంలో జయించటం, నాలుగు దిక్కులా నాలుగు మఠాలను స్థాపించటం ఒక సాధారణ పరివ్రాజకుల వల్ల ఏనాటికి జరగని పని కదా. శంకరులు శైవ సిద్ధాంతాలను వ్యాఖ్యానిస్తూ శంకర భాష్యాన్ని రచించారు. వారు త్రిపుండ్రం, మూడు రేఖల పవిత్ర భస్మధారణ, రుద్రాక్షమాల, పంచాక్షరీ మంత్రం వంటి శైవ సంప్రదాయ చిహ్నాలు శివభక్తులకు ప్రధానమని, శుభప్రదమైనవని చెప్పారు. అదే సమయంలో వేదాంతాన్ని సమగ్రంగా వివరించి అద్వైత తత్వాన్ని పరిపక్వంగా నిలబెట్టారు. శంకరాచార్యులు తల్లిని ఒప్పించి పరివ్రాజకులు అయ్యే ముందు అహని అంబ రాత్రి సమయే సమయాంతరేవా సంచింతయ స్వవసగావసగాథవా మాం ఏష్యామి తత్ర సమయం సకలం విహాయ విశ్వాసమాప్నిః మృతావపి సంస్కరిష్యే అంటూ వాగ్దానం చేశారు. నువ్వు నా గురించి ఏ సమయంలో ఆలోచించినా నేను నా పనులన్నింటినీ వదులుకొని నీ దగ్గరికి వస్తాను. పగలు, రాత్రి, సాయంకాలం ఏ సమయంలో నన్ను తలుచుకున్నా సరే, నువ్వు స్పృహలో ఉన్నా, అపస్మారక స్థితిలో ఉన్నా లేదా దుఃఖంతో ఉన్నా వస్తాను. నీవు మరణించినట్లయితే నీ అంత్యక్రియలను నేనే చేస్తాను. నువ్వు నన్ను నమ్ము అని మాట ఇచ్చారు. సన్యాసం స్వీకరించిన తర్వాత వారు శృంగేరిలో ప్రగాఢమైన ధ్యానంలో ఉండగా తన తల్లి అస్వస్థురాలైనట్లు ఒక ఆభాస కలిగింది. ధ్యానం విడిచి ఆకాశ మార్గం ద్వారా క్షణాల్లో కాలడికి తల్లి వద్దకు చేరారు. సన్యాసాశ్రమంలో ఉన్నప్పటికీ తమ తల్లిని చూసిన తరువాత వారి హృదయం తల్లి పట్ల ప్రేమతో ఆర్ద్రమైంది. ఆర్యాంబ అభ్యర్థన మేరకు శ్రీ శంకరులు ఆమెకు నిరాకార బ్రహ్మం గురించి బోధించటం ప్రారంభించారు. కానీ ఆమె దానిని గ్రహించలేకపోయింది. తరువాత వారు శివునిపై ఒక స్తోత్రాన్ని పఠించగానే శివదూతలు చేతులలో త్రిశూలాలతో ప్రత్యక్షమయ్యారు. తల్లి భయపడింది. వెంటనే శంకరులు విష్ణువుని స్తుతించారు. అది విన్నప్పుడు ఆమె తన హృదయంలోనే ఆ పరమాత్మ అద్భుత రూపాన్ని చూసింది. తల్లి ఆనందం గమనించిన శంకరులు ఆమెకు విష్ణు సాయుధ్యం కలిగేలా చేశారు. ఇది శంకరుల అద్భుత శక్తికి, తల్లిపై గల అపారమైన ప్రేమకు నిదర్శనం. పరివ్రాజకాచార్యులై కూడా తల్లికి అంత్యక్రియలు చేసి తమ మాట నిలబెట్టుకున్నారు. ఈ విధంగా ఈ జగత్తుకే పిత అయిన శంకరులు శంకరునిగా ఒక దంపతులకు పుట్టి భర్తను పోగొట్టుకున్న తమ తల్లి మనసు కష్టపడకుండా, కష్టపెట్టకుండా ఎంత బాగా చూసుకున్నారు. అది దైవత్వం. బలరామకృష్ణులు కంసవధ తర్వాత చెరసాలలో ఉన్న తల్లిదండ్రులను కలుసుకుని వినయంగా తల వంచి వారితో ఎంతో ప్రేమగా మాట్లాడారు. చిన్నవాళ్లం అవటం వల్ల, కంసుడి భయం వల్ల రాలేకపోయామని తమని క్షమించమని అడిగారు. సర్వార్థ సంభవో దేహో జనితః పోషితో యతః న తయోర్యాతి నిర్వేశం పిత్రోర్మర్త్యః శతాయుష. పూర్తి జీవితకాలం ఎంత సేవ చేసినా కూడా ఏ మానవుడు తన తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేడని వాళ్ళు చెప్పారు. ఇది దైవత్వం. మానవుడిగా అవతరించిన మరువని దైవత్వం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్తద్ ఏవ ఇతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠులైన వారు ఏ పని చేస్తే సాధారణ మానవులు వారిని అనుసరిస్తూ అవే పనులు చేస్తారు. అలాగే నేను నా విహిత కర్మలను జాగ్రత్తగా చేయనట్లయితే మానవులందరూ నా దారినే అన్ని విధాలుగా అనుసరిస్తారు అని చెప్పారు. అందువల్లనే మానవులుగా జన్మించిన శివకేశవులు తమ ధర్మ ప్రవర్తనతో, అందరి పట్ల ప్రేమతో తమ విధులను చక్కగా నిర్వహించి మనకు మార్గనిర్దేశం చేశారు. మనం కూడా ఈ మార్గంలో పయనించటమా లేదా అనేది మన బుద్ధి వికాసాన్ని బట్టి ఉంటుంది. తల్లి ఉపాధికి అంత్యకర్మలు నిర్వహించి కన్నీరు కారుస్తూ మాతృపంచకం వ్రాశారు శంకర భగవత్పాదులు. ఎంత విచిత్రం, ఎంత అద్భుతం! దేవాధిదేవుడు, వేదగేయుడు, వంద్యనీయుడు, జగన్మాతా పిత తానే అయిన శంకరుడు ఒక సామాన్య స్త్రీకి పుత్రునిగా జన్మించి జగన్మాతగా సృష్టిలోని చరాచర జీవులకు అందించే వాత్సల్యాన్ని, ప్రేమను ఒక పుత్రునిగా తాను అందుకొని ఆనందంగా అనుభవించి లయకారకుడైన శంకరుడు తల్లి మరణానికి దుఃఖిస్తూ తనకై ఆమె పడిన కష్టాలను, బాధలను మరిచిపోలేని ఆ తల్లి ప్రేమ వాత్సల్యాలను గుర్తు చేసుకుంటూ కన్నీరు కారుస్తూ నివాళులు అర్పించటం ఎంత అద్భుతం!